Siddipet జిల్లా కేంద్రంలోని పాత డీఈఓ కార్యాలయంలో ఉపాధ్యాయుల ప్రమోషన్లో తనకు అన్యాయం జరుగుతుందని శ్రీనివాస్ అనే ఉపాధ్యాయుడు నిరసనకు దిగిన సంఘటన చోటు చేసుకుంది. ఎస్సీ కులానికి చెందిన మరో ఉపాధ్యాయుడు ఎస్టీ సర్టిఫికెట్తో ప్రభుత్వ ఉద్యోగం పొంది మళ్లీ ఇప్పుడు ఎస్టీ కోటలో మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయునిగా ప్రమోషన్ పొందుతున్నాడని, దీంతో నిజమైన ఎస్టీ కులానికి చెందిన నాకు అన్యాయం జరుగుతుందని శ్రీనివాస్ ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే అతనిపై చర్యలు తీసుకొని న్యాయం చేయాలని బాధితుడు కోరాడు. ఇతర కులానికి చెందిన వ్యక్తి ఎవరైనా ఎస్టీ సర్టిఫికెట్తో ప్రమోషన్ పొందితే నిజ నిర్ధారణ చేసి చర్యలు తీసుకుంటామని జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
మన జిల్లా సంబంధించి ఎస్టీ మ్యాథ్స్ ప్రమోషన్లలో ఎస్ ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా తప్పుడు పత్రాలతో మా ముందు వస్తున్నారు. మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం సార్, ఏంటంటే వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు ప్రభుత్వం వెంటనే నిజ నిర్ధారణ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అయితే ఏంటంటే గతంలో వాళ్ళు వేరే కులానికి చెందిన వాళ్ళు అప్పుడు అప్పుడు ఏదో ఏదో పొరపాటున వాళ్ళు ఆ కులానికి ఆ కులానికి సంబంధించి తీసుకున్నారు. టూ థౌసండ్ ఫోర్టీన్ లో తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ కులం వాళ్ళు ఎస్సీ కులానికి చెందిన వాళ్ళని చెప్పేసి జీవో ఇచ్చింది. తర్వాత కూడా వాళ్ళు ఎస్సీ కులానికి ఎస్సీ కులంలోకి మార్చుకోకుండా ఇప్పటికి కూడా అదే క్యాస్ట్ కొనసాగు కొనసాగుతూ నిజమైన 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 ఎస్టీ వాళ్ళకు వాళ్ళు మాకు అన్యాయం చేస్తు చేస్తున్నారు సార్. ఈ వెంటనే ప్రభుత్వం ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. ప్రతి పర్సన్ ఉన్నారు. గతంలో మేము కాంటాక్ట్ అయినప్పుడు నేను రాను, ప్రమోషన్ రాను, మీరు చేసుకోండి అని చెప్పేసి మాకు రాతపూర్వకంగా పత్రం రాసిచ్చిండు. ఇది విచిత్రం ఏంటంటే వాళ్ళ పిల్లలు కానీ సొంత సోదరులు కానీ ఎస్సీ కులంలో ఉంటే ఈయన ఒక్కడు మాత్రమే ఎస్టీ కులంలో ఉన్నాడు. సో ఆ విషయం పైన ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. ఒకవేళ కనుక నాకు అడ్డొస్తే నాకు ప్రమోషన్ రాదు, మేము నిజమైన ఎస్సీలము, మేము నష్టం నష్టం పోతాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాను సార్.
ఎందుకంటే ఈయనకంటే ఇంకొక ముందు ఉన్నటువంటి అతను ఎస్టీ కాదు, ఆయన ఎస్టీ సర్టిఫికేట్ ద్వారా ఉద్యోగం తీసుకోవడం జరిగిందని చెప్పేసి అది ఆయనకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల నేను నష్టపోతున్నా అని చెప్పేసి, నిజమైనటువంటి ఒరిజినల్ క్యాండిడేట్ నష్టపోతున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అదే దాని ప్రకారంగా మేము ఒకవేళ ఆయన కాదా అవునా అని తెలియాలంటే మనకు అది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎంక్వైరీ చేసి చేయాలి కాబట్టి మేము దాన్ని విచారణ జరిపేసేసి అప్పటి వరకు ఆ పోస్ట్ని అవసరమైతే వితేళ్ళలో పెట్టేసేసి ఎవరికి అర్హులో వాళ్ళకు ఆ ప్రకారంగా ఇస్తాం. అది.